హాయ్ అండి, welcome to my channel Kavya Raj Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి మన వైటీ ఫ్యామిలీ అందరికీ. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అయితే చాలా బ్యాడ్గానే అయ్యింది. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అయినా కొంచెం బాగా మంచిగా ఉండాలనేసి కోరుకోండి. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో పడిన ప్రాబ్లమ్స్ అయితే మామూలు ప్రాబ్లమ్స్ కాదండి. దానివల్ల నేను ఒక ఎయిట్ మంత్స్ యూట్యూబ్ కూడా ఆపేసాను అనమాట. అన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను ఈ ఇయర్. ఇంకా అందుకనే నెక్స్ట్ ఇయర్ అన్నా కొంచెం బాగా ఉండాలనేసి అందరూ బ్లెస్ చేయండి. ఇంకా వీడియో మ్యాటర్కి వచ్చేస్తే ఈ వీడియో గుర్తుగా ఉంటుందనేసి ఇంకా యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఇయర్ ఎండింగ్ కదా, లాస్ట్ వీడియో కూడా ఇంక ఇదే అనేసి అయితే ఇంకా యూట్యూబ్లో అయితే పెడదాం అనుకుంటున్నాను. ఈ ఇయర్ అన్నా కొంచెం యూట్యూబ్ కొంచెం గ్రోత్ అయ్యేటట్టయితే మన ఛానల్ చూసుకోవాలన్నమాట. యూట్యూబ్ వీడియోస్ అయ్యే యాప్ కన్నా మన సబ్స్క్రైబర్లను అయితే పెంచుకోవాలి. మన ఛానల్ గ్రోత్ అవ్వాలంటే అది మీ చేతుల్లోనే ఉందండి. వీడియోస్ చూసి వెళ్ళిపోవడమే కాకుండా కొంచెం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను లేచేసరికి మా అమ్మ మొత్తం ఇంట్లో పని అంతా చేసేసుకుంటున్నారు, మా నాన్న మా అమ్మ. ఇంకా మా పిల్లలైతే లెగవలేదు, అంటే మా బాబు లెగవలేదు, మా పాపకైతే స్నానం కూడా అయిపోవచ్చిందనమాట. ఈరోజు బుధవారం అవడం వల్ల మా అమ్మ అయితే ఇంకా పీఠకంకి అయితే ప్రసాదం అయితే చేస్తున్నారండి. ప్రసాదం కింద అయితే రవ కేసరి అయితే చేస్తున్నారు. ఇంక ఇదే లాస్ట్ డే కూడానా. రేపైతే మా స్వామి ఇది ఇడిముడు అనమాట, జనవరి ఫస్ట్. మా స్వామి మాల వేసి అప్పుడే నలభై ఒక్క రోజు అయిపోయింది అనిపిస్తుంది. రోజులు ఇలా అంటే అప్పటికి అయిపోతున్నాయండి. రోజులు మారుతున్నాయి తప్ప మన లైఫ్లో ఏం మారట్లేదు. ఇంకా నెక్స్ట్ ఇయర్ అన్నా కొంచెం బాగుండేటట్లయితే చూసుకోవాలి. మా అమ్మకు పాపం ఎక్కువ వంటలు అయితే రావండి. ఏదైనా చేయాలంటే యూట్యూబ్లో చూసి అయితే పాపం చేస్తారు. అలా రవ కేసరి కూడా యూట్యూబ్లో చూసి చేశారు. కానీ టేస్ట్ మాత్రం బాగా వచ్చిందండి. స్వామికి చేసింది ఏదన్నా కానీ టేస్ట్గానే ఉంటుందన్నమాట. మనం ఇంట్లో మామూలుగా చేసుకున్నప్పుడు అంత టేస్ట్ రాదు. స్వామికి ప్రసాదం కింద పెట్టింది అయితే చాలా బాగా టేస్ట్ అనేది వస్తుందండి. మా అమ్మ అయితే ఇంకా ప్రసాదం చేసి అయితే బయటకైతే వచ్చేసారు వంటగదిలో నుంచి. మా పాపను లేచిన తర్వాత ఎత్తుకోలేదనేసి ఇంక మా పాప దగ్గర అయితే ఆడుతుంది మా అమ్మ. ఇంక నేను వంట చేస్తానే నువ్వు కూర్చో అనేసి చెప్పి ఇంక నేనైతే వంట దగ్గర అయితే వెళ్ళాను. ఎక్కువ వంట ఉంటే ఇంకా మా అమ్మాయి చేసుకునిద్ది, మామూలుగా నా మటుకే కాబట్టి తక్కువ కాబట్టి నేనే చేసుకుంటున్నాను అనమాట. ఇంక వంట నేనైతే ఇంకా అరటికాయ ఫ్రై అయితే చేసుకొని చారు అయితే పెట్టుకున్నానండి పక్కన. ఇంక టిఫిన్కి అయితే ఇంక సేమియా ఉప్మా చేసుకుందాం అనేసి నాకు మా నాన్నకి సేమియా ఉప్మా అయితే చేసుకుంటున్నాము. మా స్వామికి కనుక వంట చేయాల్సి వస్తే మా అమ్మాయి చేసుకునిద్దండి. ఎందుకంటే నేను అంత పొద్దున్నే స్నానం కూడా చేయను కదా. స్వామికి ఏంటంటే నిష్టగా ఉండి చెయ్యాలి కాబట్టి మా అమ్మాయి చేసుకుంటారు. ఈరోజైతే పేటకంలో టిఫిన్లు అవి ఉన్నాయి అన్నారు. ఇంక అందుకనే మా అమ్మ అయితే ఇంకా టిఫిన్ అయితే చేయలేదు స్వామికి. మధ్యాహ్నం భజన కూడా ఉందన్నారని ఇంకా భోజనం కూడా వండలేదనమాట.
మా మామయ్య స్వామిలు అయితే లాస్ట్ డే కదా, ఇంకో కాలేజీకి వద్దులే మాత అనేసి ఫోన్ చేశారనమాట. ఇంకా అందుకనేసి మా తమ్ముడు స్వామి అయితే ఇంకా కాలేజీకి కూడా వెళ్ళలేదు ఈరోజు. ఇంకా నేనైతే ఉప్మా చేసుకున్నాను కదండి, సేమియా ఉప్మా అయితే తినేసి మా నాన్నకైతే క్యారేజీ కట్టేసి బట్టలు అయితే వాషింగ్ మిషన్ అయితే వేసేసానండి. మళ్ళీ మా అమ్మ వచ్చినప్పటికీ వాషింగ్ మిషన్ మా అమ్మ వేస్తే ఇంకా లేట్ అయ్యిద్ది, వచ్చినప్పటికి ఎలాగో వాషింగ్ మిషనే కదా మనం ఉతికే పని లేదనేసి వాషింగ్ మిషన్ అయితే వేసి వదిలేశాను. ఈ పనులన్నీ చేయటానికి ముందు మా పాప పడుకోవాలి, లేదంటే పని అయితే చేయలేమన్నమాట. మా పాప పడుకోకుండా మనం చేసామనుకోండి, ఆ పిల్ల అక్కడ కింక పెట్టి ఏడ్చిద్ది. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఏదైనా పని చేయాలంటే కాస్త ఇబ్బందిగానే ఉంటుందండి. బట్టలు అయితే వాషింగ్ మిషన్ వేసిన తర్వాత నేనైతే అన్నం అయితే వండుకున్నానండి. నేను ఏదైనా కొంచెం వేడిగానే తీసుకుంటున్నాను ప్రస్తుతానికైతే, తర్వాత ఎలాగుంటుందో ఏమో కానీ. మేము అన్నం తినేసరికి అయితే మా అమ్మ అయితే వచ్చేసారు ఇంకా పని నుంచి. మా అమ్మకు వచ్చిన వెంటనే ఇంకా అన్నం అయితే పెట్టేశాను నేను. అన్నం తిన్న తర్వాత బట్టలు ఆరేయలే పర్లేదు అనేసి చెప్పాను అనమాట. ఇంక మా అమ్మ అయితే అన్నం తినేసిన తర్వాత బట్టలు అయితే ఆరేసింది. ఇంట్లోకి స్నానం చేయకుండా రాకూడదనేసి ఇంక మా అమ్మ అయితే బయట కూర్చొని ఇంకా అన్నం అయితే తినేశారు. మా బాబు అయితే మా అమ్మనైతే అన్నం తిన్నవాడు అనమాట, చిరాకు తెప్పిస్తాడు మా అమ్మకి. ఇంకా మా అమ్మ లోపలికి వచ్చిన తర్వాత మా బాబుని మా అమ్మకి అయితే అప్పచెప్పాను. మా అమ్మ అయితే ఇంక మా బాబుని అయితే నిదానంగా పడుకోబెట్టేసింది అనమాట. నేను ఈలోపు మా పాపను కూడా పడుకోబెట్టాను. మా పాపనైతే పడుకోబెట్టిన తర్వాత మొత్తం గిన్నెలన్నీ తోమేశానండి. మధ్యాహ్నం నీళ్ళు రాలేదు, అంటే వాషింగ్ మిషన్ వేసి వదిలేశాను కదా, నీళ్ళన్నీ అయిపోయాయి అనమాట. మా అమ్మ ఉదయాన్నే చెప్పి వెళ్ళిందనమాట, స్నానం చేసి తలకి మళ్ళీ రేపు అంటే అవ్వదు, రేపు మామూలుగా నీళ్ళు పోసుకుందు అనేసి. ఇంక బట్టలు ఉతికి చేద్దామనే లోపు ఇంక నీళ్ళైతే అయిపోయాయండి. ఇంక నీళ్ళు లేవు, మోటార్ వేస్తే మోటార్ రాలేదు. ఇంక అందుకనేసి ఇంకా గబగబా మూడింటికి అయితే మోటార్ వస్తుంది అనేసి అంట్లు అయితే తోమేసుకొని ఒకవైపు అయితే వేడి నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను. మధ్యాహ్నం ఒక్క పూట గిన్నెలు తోమకపోతే ఎన్ని గిన్నెలు అయిపోతాయండి. మళ్ళీ నేను ఏ గిన్నెకి ఆ గిన్నె కడిగేసుకుంటాను ఎప్పటికప్పుడు, అయినా కానీ గిన్నెలు ఎందుకు అన్ని పోగైపోతాయి. మా బాబు ఉన్న కాడి నుంచి అయితే అసలు పని అవ్వదు అనమాట. ఎక్కడ లేని గిన్నెలన్నీ తీసుకొచ్చి ఆడుతూ ఉంటాడు, అవన్నీ నీళ్ళు పోస్తాడు, కంగాలు చేస్తాడు. ఇంకా వాటి నుంచి సగం గిన్నెలు ఎక్కువైపోతున్నాయి. ఏదైనా అండి ఎప్పుడు పని అప్పుడు చేసుకుంటే అంత కష్టం అనిపించదు. మధ్యాహ్నం నీళ్ళు లేక గిన్నెలు అయితే తోమలేదు, ఇంక సాయంత్రం తోముదామనేసి ఇంక వదిలేశాను. మొత్తం మధ్యాహ్నం ఉదయం టిఫిన్ చేసినవి, మధ్యాహ్నం తిన్నవి అన్నీ కలిపి షింకు నిండిపోయింది. ఇంకా షింకులో పట్టక పైన కూడా పెట్టాను, చూసారు కదా. ఏదైనా కానీ ఇంకా కష్టం అనుకోకన్నా ఆ పని అయితే చేసేసాను, ఎందుకంటే మనం చేసేది అదొక పనే కాబట్టి. ఆ ఒక్క పని కూడా చేయకపోతే ఎలా చెప్పండి. ఇంక అందుకనే ఇంకా గిన్నెలు అయితే తోముకుంటున్నానండి. ఇంకోవైపు స్నానానికి అయితే నీళ్ళు పెట్టుకున్నాను. ఇంకా మోటార్ వస్తుంది కదా, మోటార్ వేసినాను. తలకి స్నానం చేసినప్పుడు కంపల్సరీగా వేడి నీళ్ళతోనే స్నానం చేయాలి. షింక్లో గిన్నెలు తోమినప్పుడు ఎక్కువ టైం పట్టినట్టు అనిపించదండి. అదే బయట వేసుకొని తోమితే ఎక్కువసేపు అయినట్టు అనిపిస్తుంది. అంటే నిదానంగా కూర్చొని తోముతాం కదా, అందుకనేమో. ఇక్కడ అనుకో నుంచొని తోముతాం కదా, కాళ్ళు లాగుతూ ఉంటాయి అనమాట. అందుకే గబగబా చేసేస్తాం అనుకుంటా.
మా ఇంటికాడ అయితే అండి ఇంకా షింక్లో తోమడానికి అయితే అవ్వదు, బయట వేసుకునే తోముకోవాలి. ఎందుకంటే మస్తపాలు అవి ఉంటాయి కదా, ఇంకా షింక్లో తోమితే అవి వదలవు అనమాట. బయట తోముకొని బయట ఇంకా అన్నీ చేసుకుంటాము. ఇంకా గిన్నెలన్నీ తోమేసిన తర్వాత ఇంకా షింక్ అయితే శుభ్రంగా పీచు పెట్టి తోముకొని శుభ్రంగా అయితే కడుక్కుంటున్నానండి, ఎంగిలి మెతుకులు అవి లేకన్నా. నేను గిన్నెలు తోముకున్న వెంటనే ఇంకా పొయ్యిగట్లు కూడా శుభ్రంగా నీళ్ళు పోసి కడుక్కుంటాను అనమాట, తుడుచుకుంటాను. ఎందుకంటే ఎంగిలి నీళ్ళు పడకూడదు కదా పొయ్యి మీద. పొయ్యిని లక్ష్మీదేవితో సమానంగా చూస్తాం కదండి, ఇంకా ఎంగిలి నీళ్ళు అయితే పడకుండా ఇంకా గుడ్డతో అయితే శుభ్రంగా తుడిచేసుకుంటాను. పూట పదిసార్లు తుడుస్తూ ఉంటాను అనమాట ఆ పొయ్యిని. మా అమ్మ అయితే పొద్దున్నే పొయ్యి గట్లు అయితే కడిగేసుకొని ముగ్గులైతే పెట్టుకునిద్ది. మనం శుభ్రంగా ఉండడమే కాకుండా మన చుట్టూ ఉండే వస్తువును కూడా చాలా శుభ్రంగా అయితే ఉంచుకోవాలండి. తోమిన గిన్నెలన్నీ అయితే ఇక్కడ గట్టు మీద అయితే ఇలా బోర్లించుకున్నానండి, నీళ్ళు అవి వారతాయి అనేసి. ఇంకా నీళ్ళు కూడా మరిగిపోయి నేనైతే స్నానానికి అయితే ఇంకా బయలుదేరాలన్నమాట. మా పిల్లలు అయితే పడుకున్నారు, ఇంకా గబగబా అయితే నేనైతే స్నానం చేసుకొని వచ్చేసాను. మా పిల్లలు అయితే పడుకున్నారు, ఇంకా త్వర త్వరగా అయితే స్నానం చేసి వచ్చేసానండి. మళ్ళీ మా అమ్మ మా పాప లేస్తే ఇంకెవరు ఆపలేరనమాట. మా అమ్మ ఇంకా టీ అడిగితే ఇంకా టీ కూడా పెట్టేసి ఇచ్చేసాను మా అమ్మకి. మా బాబు పడుకుంటే ఒక రెండు గంటల దాకా లెగడండి. అదే మా పాప ఏంటో పడుకున్న పది నిమిషాలకే లేచిపోయిద్ది. అది పడుకోదు, నన్ను పడుకోనివ్వదనమాట. చిన్న సౌండ్ వచ్చినా చాలు ఇంక లెగిసిపోయిద్ది. ఇంక అందుకనే మేమైతే ఆ పాప పడుకున్నప్పుడైతే ఎవరు ఏం చేయమన్నమాట, సైలెంట్గా అలా ఉంటాము. నేను టీ ఉదయాన్నే పెట్టేసి ఇచ్చేసానండి, కొత్తగా ఏం పెట్టలేదు. ఇంకా అది వేడి చేయడమే కాబట్టి త్వరగా అయితే అయిపోయింది. మా అమ్మకు కూడా టీ ఇచ్చేసాను. నేనైతే ఇంకా జుట్టు అయితే ఆరబెట్టుకుంటున్నానండి, లేదంటే తల పట్టేసి ఇంకా నాకైతే తలనొప్పి అయితే వచ్చేసిద్ది. నాకు మామూలుగానే మా బాబుతో అరిచి తలపోటు అయితే వచ్చేస్తుంది. ఇంకా ఇది కూడా యాడ్ అయింది అనుకోండి, ఇంకా నేనైతే రాత్రికి అయితే పడుకోలేను. ఇంక అందుకనే గబగబా అయితే పీడ తిప్పేసుకొని మొత్తం తల అంతా దులిపేసుకుంటున్నాను. మా తమ్ముడిది అయితే హెయిర్ డ్రైయర్ ఉందండి, ఇంకా ఆ హెయిర్ డ్రైయర్తో అయితే జుట్టు అంతా ఆరబెట్టేసుకుంటున్నాను. తడి మీద జుట్టు చిక్కులు విప్పితే అండి త్వరగా చిక్కులు అయితే ఊడిపోతాయి. ఇంక నేను అందుకనే తడి మీదే కొంచెం చిక్కులు అయితే ఇప్పేసుకున్నాను. జుట్టు మాత్రం బాగా ఊడిపోతుందండి అసలు. మన జుట్టు ఉండేదే కొత్తిమీర కట్ట అంతా, ఇంకా అందుట్లో ఊడిపోతే అసలు కనే కనిపించదు జుట్టు. అన్ దానికి తోడు పీచులు పీచులుగా మొత్తం జుట్టు అంతా ఊడిపోతుంది. ఇలా లాగుతుంటే జుట్టు అంతా వచ్చేస్తుంది అనమాట. మా అమ్మ ఏమో తిడుతుంది, అలా లాక్కు జుట్టు అంతా ఊడిపోతుంది, ఎందుకు అలా లాక్కుంటున్నావు అనేసి. వెంట్రుకలు ఏలాడుతుంటే ఇంకేం చేస్తాం లాగకపోతే. జుట్టు అంతా చిక్కిప్పేసుకున్న తర్వాత లోపలికి వెళ్తే మా పాప అయితే లెగిసిపోయింది. ఇంకా మా పాపనైతే మా అమ్మకి ఇచ్చేసి ఇంకా పైన ఆరబెట్టిన బట్టలు అయితే తీసుకొచ్చానండి. మొత్తం బట్టలన్నీ తేలేదు, ఎందుకంటే మొత్తం అన్నీ ఆరవు, ఇందాకడే కదా వేసింది. మా పాప అయితే ఆరిపోయాయి అనమాట. మా పాప బట్టలు అయితే తీసుకొని అయితే వచ్చేసాను.
మా సైడ్ ఏంటంటే చిన్నపిల్లల బట్టలు ఆరు తర్వాత అయితే ఉంచరండి బయట, అంటే పక్షులు అయితే తిరుగుతాయి అనేసి ఇంకా బయట అయితే ఉంచరు. ఇంక అందుకనే మా బట్టలు ఉంచేసి మా పిల్ల బట్టలు అయితే తీసుకొని అయితే వచ్చేసాము కిందకి. నేనైతే ఇంకా మా పాపనైతే తీసుకున్నాను. మా పాపను ఎత్తుకుంటారు. మా అమ్మ అయితే ఇంక ఇంట్లో పని అంతా చేసుకుంటున్నారు. ఇల్లు ఊడ్చుకొని ఇంకా తడిగుడ్డలు అవి పెట్టుకొని ఇంకా మామూలుగా ఉండే పనే కదండి, ఎవరింట్లో అన్నా కామన్గా ఉండే పని అదంతానా. మా అమ్మ వెనక గదిలో ఇల్లు ఊడ్చుకుంటుంటే మా బాబు అయితే ఎదురు గదిలో అయితే చక్కబెడుతున్నాడు ఇల్లు అంతానా. మా అమ్మ అరుస్తూనే ఉంటుంది అవి తీకురా అవి తీకురా అనేసి, కానీ మా బాబు మాత్రం మాట వినడనమాట. ఇంకా ఆడి పని ఆడిదే, ఇంకా మేము కూడా ఇంకేమనకన్నా ఇంకా అలా అయితే వదిలేస్తున్నాము. ఇంకా అందరింట్లో ఉండే పనే అండి ఇంక మా ఇంట్లో కూడా. సాయంత్రం కూడా ఇంకా దీపారాధన అయితే చేసుకునిద్ది మా అమ్మ. ఈ సంవత్సరానికి అయితే ఇది ఇంకా లాస్ట్ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. బాయ్.